Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే కేవలం డిగ్రీ అర్హతతో అయితే మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థలు అయితే ఉద్యోగాలు ఉన్నాయి. జీతం విషయానికి వస్తే మనకు కూడా మంచి శాలరీస్ తోటి ఉన్నాయి. బట్ ఏంటంటే మనకు డిగ్రీ అర్హతతోటి ఉద్యోగాలు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. కేవలం గ్రాడ్యుయేషన్ ఎవరైతే కంప్లీట్ చేసిన వాళ్ళు వాళ్ళకైతే ఉద్యోగాలు ఉన్నాయి. జీతం కూడా మనకు దాదాపు లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు అయితే శాలరీ ఉంటుంది. హయ్యర్ ఉంటాయి, ఇంకా ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా చూద్దాం. మరి మనకి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయి, ఈ యొక్క శాలరీ విషయానికి వస్తే అప్లికేషన్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, అప్లికేషన్ ఏ విధంగా చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, మంచి opportunity. డిగ్రీ చేసిన వాళ్ళకైతే ప్రతి ఒక్కరు కూడా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ వీడియోని కూడా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా. సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం, మళ్ళీ లేట్ చేయకుండా లెంత్గా. సో డైరెక్ట్ చెప్పేస్తాను. సో చూసుకుంటే చాలామంది కూడా ఏంటంటే మనకు గవర్నమెంట్ జాబ్స్ అంటే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందులో మనకి ఏంటంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలో మనకి ఈ ఉద్యోగాలు అన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు ఈ ఉద్యోగాలు. సో దీనిలో చూసుకుంటే మనకు ఇది డిగ్రీ క్వాలిఫికేషన్స్ తోటి ఉంది, అది కూడా మనకు. సో మనకి ఏంటంటే చాలామంది గవర్నమెంట్ జాబ్స్ అంటే దాదాపు మనకు జీతం కూడా బాగానే ఉంది. చాలామంది కూడా దీనికోసం ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, ఓకేనా. సో చూసుకుంటే మనకు మరి ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఇది మనకు భారత అంతర్గత జలమార్గాల ప్రాధికార సంస్థ Inland Waterways Authority of India నుంచి అయితే మనకు రావడం జరిగింది. ఈ యొక్క అథారిటీ నుంచి మనకు కొన్ని ఉద్యోగాల భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఉన్నటువంటి ఉద్యోగాలు ఏంటంటే సర్వేయర్, ఓకేనా, సర్వేయర్ మనకుంది ఇందులో ఉద్యోగాలు అనమాట ఇవి. ఇంకోటి చూసుకుంటే మనకు సీనియర్ సంబంధించినటువంటి ఆఫీసర్ కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. రెండు ఉద్యోగాల పోస్టులకు అయితే ఈ యొక్క నోటిఫికేషన్ రావడం జరిగింది డిగ్రీ క్వాలిఫికేషన్స్ తోటి. సో చూద్దాం మరి ఆ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏంది అనేది చూద్దాం. ఇప్పుడు అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గా ఏమేమి పోస్టులు ఉన్నాయి ఇంకా చూసుకుంటే మనకి ఇందులో డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఉన్నటువంటి పోస్టులు ఏంటంటే జూనియర్ హైడ్రోగ్రాఫిక్ సర్వేయర్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకు దాదాపు తొమ్మిది పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్, సో ఇదొకటి మనకు ఇదొకటి మరొక పోస్ట్ అనమాట. ఇది ఒక పోస్టు ఖాళీగా ఉంది, సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ అనమాట, ఒక పోస్టు ఖాళీగా ఉంది. వీటిని అయితే వీళ్ళు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి అయితే వీళ్ళు భర్తీ చేయనున్నారు. రెండు రకాల పోస్టులు, జూనియర్ హైడ్రోగ్రాఫిక్ సర్వేయర్ తొమ్మిది పోస్టులు ఉన్నాయి, సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ ఒక పోస్ట్ ఉంది. సో ఈ రెండు పోస్టులను కూడా అంటే డిఫరెంట్ జాబ్స్, వీటిని డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి మనకు వీళ్ళు ఫిల్ చేయబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. క్వాలిఫికేషన్ అయితే డిగ్రీ ఉండాలి. అదేవిధంగా ఏజ్ విషయానికి వస్తే మనకు దాదాపు ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయితే దాటకూడదు, గుర్తుపెట్టుకోండి. ముప్పై ఏడేళ్ళు అయితే మించకూడదు. మీకు ఇంకా మన రిజర్వ్ రిజర్వేషన్స్ పరంగా మనకైతే వయో పరిమితిలో సడలింపు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ లైక్ ఉంటుంది కదా, అలా మీకు అయితే సడలింపు ఉంటుంది. అది ఎంత అనేది వీళ్ళ యొక్క నోటిఫికేషన్ ప్రకారం. సో బట్ ఏంటంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయితే మీరు దాటకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి, ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉండాలి, ఓకేనా. సో రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. జూనియర్ హైడ్రోగ్రా హైడ్రోగ్రాఫిక్ సర్వేయర్ తొమ్మిది పోస్టులు ఉన్నాయి. సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ ఒక పోస్ట్ ఉంది. సో ఇది రెండు రకాల పోస్టులు అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో దీనిలో చూసుకుంటే మనకు ముఖ్యమైన తేదీలు అంటే అప్లికేషన్ చేయడానికి స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకు అక్టోబర్ సెవెంత్ స్టార్టింగ్ డేట్ అనమాట, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. దీని యొక్క అప్లికేషన్ సబ్మిషన్ లాస్ట్ డేట్ చూసుకుంటే మనకు వచ్చేసి November fifth two thousand twenty five మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. సో మరొకటి చూసుకుంటే మనకు దరఖాస్తు ప్రక్రియ మొత్తం వచ్చేసి మనకి ఏ విధంగా అప్లికేషన్ చేయాలంటే ఆన్లైన్ త్రూ అయితే మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించి మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు కూడా ఉంది. ఇందులో చూసుకుంటే మనకు ఓబీసీ వాళ్ళకు అండ్ ఓసీ వాళ్ళకు వచ్చేసి ఐదు వందల ఫీజు అయితే ఉండడం జరిగింది. ఎస్సీ ఎస్టీ అండ్ పీడబ్ల్యూడీ అభ్యర్థులకైతే ఎలాంటి దరఖాస్తు ఫీజు అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఓబీసీ వాళ్ళకి అండ్ ఓసీ వాళ్ళకి మాత్రమే మనకు అప్లికేషన్ ఫీజు ఉండడం జరిగింది. మిగతా వాళ్ళకైతే ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకు సో మరి అప్లికేషన్ చేసిన తర్వాత మమ్మ మనం అయితే ఏ విధంగా ఇలా ఆన్బోర్డ్ చేసుకుంటారంటే పోస్టులను బట్టి మనకు సిబిటి ఎగ్జామ్ అనేది ఉండడం జరుగుతుంది. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే నిర్వహిస్తారు. దానిలో వచ్చినటువంటి మెరిట్ ఎవరైతే వస్తారో వాళ్ళకైతే స్కిల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంటర్వ్యూ ద్వారా వీళ్ళనైతే ఆన్బోర్డ్ చేసుకోవడం జరుగుతుంది, ఓకేనా. త్రీ వేస్లో వీళ్ళైతే సెలక్షన్ ప్రాసెస్ అయితే చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు మరి శాలరీ విషయానికి వస్తే ఎంత ఉంటుందంటే జూనియర్ హైడ్రోగ్రాఫిక్ సర్వేయర్ ఉంది కదా, దీనికి వచ్చేసి మనకు శాలరీ వరకు చూసుకుంటే లక్ష పన్నెండు వేల నాలుగు వందలు శాలరీ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇతర అలవెన్సెస్ ఉంటాయి, అంటే హెచ్ఆర్ఏ కావచ్చు, డిఏ కావచ్చు, టీఏ కావచ్చు, అవి ఎక్స్ట్రా ఉంటాయి. మనకైతే శాలరీ చూసుకుంటే స్టార్టింగ్ లక్ష పన్నెండు వేల నాలుగు వందలు అయితే జీతం అయితే ఉండడం జరిగింది, ఓకేనా. సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ మరొక పోస్ట్ ఉంది కదా, దీనికి వచ్చేసి మనకు శాలరీ విషయానికి వస్తే లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందలు, ఓకేనా. లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల శాలరీతో అయితే మనకు సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ పోస్ట్ అయితే ఉండడం జరిగింది. దీనికి కూడా మనకు ఈ శాలరీ కాకుండా ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. దానిలో చూసుకుంటే టీఏ కావచ్చు, డిఏ కావచ్చు, హెచ్ఆర్ఏ కావచ్చు, సో అవి ఎక్స్ట్రా అనమాట. మనకైతే శాలరీ పరంగా చూసుకుంటే లక్ష డెబ్బై డెబ్బై ఏడు వేల ఐదు వందల వరకు అయితే జీతం అయితే వస్తుంది. మంచి పోస్ట్ అనమాట మనకు అకౌంట్స్ ఆఫీసర్, గుర్తుపెట్టుకోండి, అస్సలు మిస్ అవ్వదు. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో తప్పకుండా అయితే అప్లికేషన్ చేయండి. మనకి ఇక్కడ డిగ్రీ క్వాలిఫికేషన్స్ తోటి రెండు రకాల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. మంచి opportunity, ఎవరైతే ఉన్నారో అప్లికేషన్ అయితే చేయండి. మనకి ఇక్కడ జూనియర్ హైడ్రోగ్రాఫిక్ సర్వేయర్ ఒకటి ఉంది and senior accounts officer. Accounts ఎవరైతే ఆల్రెడీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి బెస్ట్ opportunity. అదేవిధంగా మనకు హైడ్రోగ్రాఫిక్ సర్వేయర్ చేస్తూ ఉంటారు కదా, ఆ కొలతలు కొలిసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానిలో ఉన్న వాళ్ళు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, చేసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇది కూడా మంచి opportunity. ఎందుకంటే శాలరీ పరంగా కూడా హైగా ఉంది. మంచి కేంద్ర ప్రభుత్వ సంస్థలో ఇది ఉద్యోగం అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. క్వాలిఫికేషన్ కూడా మరీ డిగ్రీతోటే ఉంది కాబట్టి మిస్ అవ్వద్దు. చాలామంది కూడా క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంది. ఇక్కడ మనకి ఏజ్ విషయానికి వస్తే ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉండాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. రెండు మీరైతే మూడు ముఖ్యమైన పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి గుర్తుపెట్టుకోండి, ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉండాలి మీకు ఏజ్, ఓకేనా? అవి రెండు గుర్తుపెట్టుకొని చూసి అప్లికేషన్ చేసుకొని నోటిఫికేషన్ ఆ అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అయిపోయి నోటిఫికేషన్ చూడండి. మీ యొక్క కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు ఎగ్జామ్ ఫీ ఉంటుంది, పేమెంట్ చేయాలి. ఇది ఓబీసీ వాళ్ళకి అండ్ ఓసీ వాళ్ళకు, రిమైనింగ్ వాళ్ళకైతే ఎలాంటి ఫీజు లేదు. సో ఫీ పేమెంట్ చేసి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే క్లియర్గా ఫిల్ చేయండి, ఓకేనా? కంప్లీట్గా మీ యొక్క name, address and communication details కావచ్చు, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కావచ్చు, కంపల్సరీగా క్లియర్గా ఫిల్ చేయండి, తప్పు లేకుండా ఫిల్ చేయండి. ఇన్ కేస్ మీకు అప్లికేషన్ చేసే విధానం తెలియకపోతే సో కామెంట్ చేయండి. అట్లీస్ట్ ఒక థౌజండ్ కామెంట్స్ వస్తే దీనికి అప్లికేషన్ చేసే విధానం కూడా ఒక వీడియో చేసి అయితే పెడతాను. బట్ థౌజండ్ కామెంట్స్ అయితే కంపల్సరీ నీడ్, అది వస్తే చేస్తాను. సో కంపల్సరీ అయితే లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబిలిటీ ఎవరైతే ఉంటే కంపల్సరీ అప్లికేషన్ చేసుకుంటారో వాళ్ళకన్నా యూజ్ అవుతుంది, ఓకేనా? సో ఇదనమాట మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి మనకు రెండు రకాల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నటువంటి ఉద్యోగాలు ఇవి, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోండి. అదేవిధంగా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైనా ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కావాలనుకుంటే నా వాట్సాప్ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఆ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. అక్కడ latest daily jobs and education సంబంధించినటువంటి వీడియోస్ ఏది వచ్చినా అక్కడ పోస్ట్ అవుతుంది, అక్కడ మీరు మిస్ కాకుండా అయితే చూడొచ్చు, ఓకేనా? సో ఇది ఈరోజు information, తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి జాబ్ అప్డేట్ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. This is Chandu, me Cryantech zero five zero eight. Thank you, thank you very much.